యాంటీ డ్రగ్ డే సందర్భంగా పిడుగురాళ్ల పట్టణంలోని మన్నెం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ పాఠశాల ప్రాంగణంలో విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాలు తీసుకునేవాళ్లు ఎలాంటి పర్యవసానాలు యువత ఎదుర్కొంటుందో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణ C I Anjaneyulu, SEB C I Satyanarayana, Piduguralla S I Rabbani Khan, SEB S I Pratap, Piduguralla పట్టణ పోలీసు సిబ్బంది, పిడుగురాళ్ల సెబ్ సిబ్బంది, పాఠశాల హెడ్ మాస్టర్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రోజు రోజుకు మత్తు పదార్థముల వినియోగం పెరుగుతుందని మేము గమనించాము. ముఖ్యంగా రేపటి పౌరులైన యువత మత్తు పదార్థాలకు బానిసలవుతున్నారు. మనమందరం ఏకమై మత్తు పదార్థాలను నిర్మూలిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మా జీవిత కాలంలో ఎప్పుడూ కూడా మత్తు పదార్థాలను వినియోగించమని వాగ్దానం చేస్తున్నాము. ఈ మత్తు పదార్థాల వినియోగం వినియోగం యొక్క నష్టాలను మా వంతుగా సమాజంలో ప్రతి ఒక్కరికి తెలుపుతాము. మన దేశ యువత మత్తు పదార్థాల రహిత జీవనం గడిపేందుకు మరియు వారు సమాజంలో నైపుణ్యంగా ఎదిగేందుకు మా వంతు కృషి చేస్తాము. భారతదేశ పౌరులమైన మేము మత్తు పదార్థాలకు దూరంగా ఆరోగ్యవంతమైన జీవితం గడుపుతాము అని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఓకే.